నేను బడిలో చదువుకున్నప్పుడు నాకు అంబేద్కర్ గారు ఎవరు అని తెలియకుండే, ఎందుకంటే మన స్కూల్ సిలబస్ లేకుండే. కానీ ప్రతి దేశంలో ఆ రాజ్యాంగం స్కూల్ సిలబస్లు ఉంటుంది, కానీ మన దేశం లేకుండే. మన్నిన్ సార్ నేను చిన్న ఉన్నప్పుడు నాకు అంబేద్కర్ ఎవరో కూడా తెలియకుండే. కానీ మా నాయన న్యాయవాది, తర్వాత చీఫ్ జస్టిస్ ఉండే. అయితే ఎక్కడ బజార్ పోయి వచ్చినంటే ఎక్కడ పోయినవరా అంటే, అగో అక్కడ స్టాచ్యూ ఉంటుంది చూడు, గాయన గిట్ల చూపెడతాడు చూడు, గాయన దగ్గర పోయొచ్చా అంటే, ఇటు దిక్కు చూపెట్టేటైనా కాదురా, ఇది దేశానికే దిక్కు చూపెట్టేటైనా మహానుభావుడు అని అన్నాడు. అయితే తర్వాత పెద్దగైనాక కాలేజ్ పోయినాక ఇప్పుడు ఆయన గురించి ఇంకా నేర్చుకుంటున్నా. తను అందరికీ తెలుసు రాజ్యాంగం రాసిండని, కానీ కేవలం రాజ్యాంగం రాసినైనా కాదు, అంటే దాని చైర్మన్ ఉండే. ఎంతోమంది నాయకులు, గొప్ప గొప్ప నాయకులు, నెహ్రూ, గాంధీ ఇంగ్లాండ్ పోయి చదువుకున్నారు, పెద్ద పెద్ద చదువు చదువుకున్నారు. కానీ పిహెచ్డి ఎవరు చేయరు, అంతకంటే పెద్ద చదువు చదివి పిహెచ్డి చేసిన మహానుభావుడు ఇంగ్లాండ్కి పోయి అంబేద్కర్ గారు. కానీ నెహ్రూ, గాంధీ అయినా కేవలం ఇంగ్లాండ్ పోయిండు, కానీ అంబేద్కర్ గారు ఇంగ్లాండ్లో సంపాదించిండ్రు డిగ్రీలు, అమెరికా పోయి సంపాదించిండ్రు. ఒక్కడే ఒక్క నాయకుడు ఆ రోజులల్లా అమెరికా పోయి చదువుకుండు, ఇంగ్లాండ్ పోయి చదువుకుండు. అది చాలా ముఖ్యం, ఎందుకంటే అమెరికా ఆలోచన విధానం వేరే ఉంటుంది, మన భారతదేశంలో ఆలోచన విధానం ఎన్నో రకాలు ఉంటాయి, ఇంగ్లాండ్లో ఆలోచన విధానాలు ఎన్నో రకాలు ఉంటాయి. అక్కడ సామాజిక విలువలు ప్రతి దేశంలో వేరే ఉంటుంది. అది అక్కడ చూసిండు ఇంగ్లాండ్లో ఏమో రాజుల పాలన, రాణుల పాలన, ఆడ హౌస్ ఆఫ్ లార్డ్స్ అని ఇంకా అక్కడ దొరలు కూడా ఉంటారు హౌస్ ఆఫ్ లార్డ్స్లా. అమెరికాలోనేమో అందరు సమానం, నల్లోళ్ళు తెల్లోళ్ళు సమానమని. కానీ ఇవన్నీ చూసిండు, అనుభవించిండు. తర్వాత ఇక్కడికి వచ్చి తప్పనిసరిగా మీరే ఉండాలని అందరు కూడా విజ్ఞప్తి చేస్తే ఆయన అప్పుడు కాన్స్టిట్యూషన్కు డ్రాఫ్టింగ్కు చైర్మన్ అయిన ఉండే. కానీ ఉత్తనే అక్కడిక్కడ చదివిన కాదు, భారతదేశంలో కాదు, ఏషియా కాండంలోనే అన్నిట్లా ఎక్కువ చదివిండంటే 2 పిహెచ్డీలు అక్కడ ఎవరు చేయలేదు ఆ సమానాల. ఇప్పుడు కూడా ఎవరు ఉన్నారు ఇక్కడ, ఎవరికి కూడా 2 పిహెచ్డీలు లేరనుకుంటా. ఆ సమానాల మొత్తం ఏషియా కాండంలోనే అన్నిట్లో ఎక్కువ చదువుకున్నాడు అంబేద్కర్ గారు. వారు డ్రాఫ్ట్ చేసిండ్రు ఇది కాన్స్టిట్యూషన్. అయితే ఇప్పుడు ఇక్కడ ఏమి చదువుకోనే లేడు, ఎంఎస్సి పొలిటికల్ సైన్స్ చేసిండంట, అయినా రాజ్యాంగాన్ని మార్స్తాడంట. నిజంగానే విచిత్రంగా ఉన్నది. అయితే రాజ్యాంగం రాస్తందుకు ఎంతో అవగాహన ఉండాలి, ఎన్నో సబ్జెక్ట్స్ మీద, ఎన్నో అంశాల మీద. మొట్టమొదలు సామాజిక న్యాయం మీద అవగాహన ఉండాలి, చదువుకొని ఉండాలి. ఈయన చదువుకుండు, కానీ అది ఉక్త అది ఉంటే మాత్రము సరిపోదు, ఆర్థిక శాస్త్రం మీద ఉండాలి. అంబేద్కర్ గారు పెద్ద ఎకానమిస్ట్. తర్వాత పవర్ అభివృద్ధి కావాలంటే కరెంటు పవర్ పాలసీ మీద పవర్ గ్రిడ్ మీద ఆయన పాలసీలు రాసినోడు. మనకు నీళ్లు ముఖ్యము, నీళ్ల మీద సిడబ్ల్యూసి ఇప్పుడు ఉంటే కృష్ణా నీళ్ల మీద మనకు హక్కు ఉందంటే అంబేద్కర్ గారే. రాజకీయాల మీద హక్కు ఉండాలి. మన తెలంగాణ వచ్చింది కూడా అంబేద్కర్ గారే, ఎందుకంటే చిన్న రాష్ట్రాలు కావాలి అని అన్నాడు. దానివల్లనే మనోడు సీఎం అయిండు. ఎటు అన్ని సబ్జెక్ట్స్ మీద అవగాహన ఉన్నోడే రాయగలుగుతాడు. అందుకే ఇవన్నీ సబ్జెక్ట్స్ ఉన్నాక తర్వాత రాజ్యాంగం రాసిండు. కానీ బాధాకరం ఏంటంటే ఎవరికన్నా అవసరం ఉన్నోనికి ఇది ఇస్తా ఇయ్యకుంటే అది పాపం తగ్గుతుంది. కానీ భూమి లేనోనికి భూమి ఇస్తా అని ఊరిచ్చి ఊరిచ్చి ఇయ్యకుంటే ఇంకా పాపం తగ్గుతుంది. అన్నిట్లా పేదైన ఆకలయ్యేటోనికి నేను అన్నం ఇస్తా, తిండి ఇస్తా, పైసలు ఇస్తా అని 10 లక్షలు ఇస్తా అని ఇయ్యనోనికి వానికి నిజంగానే పాపం తగ్గుతుంది. వాడు అటువంటి వానికి హక్కే లేదు, రాజ్యాంగం మార్చేందుకు హక్కు లేదు. 3 ఎకరాలు ఎవరన్నా అడిగినరా? భూమి లేనోనికి ఊరిచ్చి 3 ఎకరాలు ఇస్తా అన్నాడు. పైసలు లేనోనికి 10 లక్షలు ఇస్తా అని ద్రోహము దోకా చేసినోడు ఇప్పుడు ఆయన రాజ్యాంగాన్నే మారుస్తారంటే ఎవరన్నా నమ్ముతారా? రిజర్వేషన్స్ పెంచుతారంట. మొన్న మందకృష్ణ గారు వివరంగా చెప్పిండు, మార్చేద్దు అంటే ఇప్పుడే మారవచ్చు, దానికి రాజ్యాంగం మార్చే అవసరం లేదు, రిజర్వేషన్స్ పెంచాలని. నేను అనుకుంటా కేసీఆర్ గారికి మందకృష్ణ మాదిగ అంటే అన్నిట్ల పెద్ద దుష్మన్ కాదు, ప్రొఫెసర్ కోదండరామ్ దుష్మన్ కాదు, అటు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఇటు బీజేపీ దుష్మన్ కాదు, అటు సిపిఐ సిపిఎం దుష్మన్ కాదు. ఒకరైనా దుష్మన్ ఉంటే అది అంబేద్కర్ గారే శత్రు కేసీఆర్ గారు కనిపిస్తుంది. అప్పుడు చిన్న ఉన్నప్పుడు యాదికుంది, ఆ స్టాచ్యూ అంబేద్కర్ గారికి ఇట్లా చూపెడుతున్నాడు, ఇట్లా చూపెడుతున్నాడు. తర్వాత ఇప్పుడు రాజకీయాలకు వచ్చినాక ఏదైనా ప్రోగ్రామ్ ఉంటే ఊర్లల్లో చాలా మంది ఎస్సీ మిత్రులు సార్ మా ఎస్సీ లీడర్ సార్ అంబేద్కర్ గారు స్టాచ్యూ ఇచ్చినాకనే మీరు మాట్లాడని అంటారు. ఎన్నోసార్లు చెప్పినా మీరు మా ఎస్సీ లీడర్ అంబేద్కర్ గారు అంటే వారి స్థాయి కిందికి తీసుకోండి, వారి స్థాయి పెంచలేరు. ఎందుకంటే ఆయన ఎస్సీ లీడర్ కానే కాదు, అది భారతదేశం నాయకుడు అని ఎన్నోసార్లు పెద్దలందరూ చెప్పింది, కానీ అయినా కూడా అట్లే చేస్తారు. సరే, అది చెప్పుడు మర్చిపోయినా, ప్రతిసారి ఆ స్టాచ్యూ మీద పూలదండ వేయంగానే అంటారు స్లోగన్లు, బాబాసాహెబ్ అంబేద్కర్ అమర్ హై అంటారు, బాబాసాహెబ్ అంబేద్కర్ అమర్ హై అంటారు. అంటే ఏమన్నట్టు దాని అర్థము, ఇంకా బతుకున్నాడు అంటే అదొక పొలిటికల్ స్లోగన్ అనేది. కానీ ఈ రోజు చూస్తే అరే నిజంగానే బతుకుండా, గాడుండా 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 అనిపిస్తుంది, ఇక్కడుండా అనిపిస్తుంది. ఎందుకంటే ఎటు పోయినా కేసీఆర్ బాబాసాహెబ్ అంబేద్కరే అడ్డొస్తుండు. ఈ ధర్నా చౌక్ తీసేస్తా అన్నాడు, అన్నాడా? ధర్నా చౌక్ తీసేస్తా అన్నాడు అంటే కోర్టు అడ్డొచ్చింది, బాబాసాహెబ్ అంబేద్కరే అడ్డొచ్చింది. ఎందుకంటే ప్రొఫెసర్ విశ్వేశ్వర గారు రైట్ టు ప్రొటెస్ట్, నిరసన తెలిపే హక్కు మనకున్నది బాబాసాహెబ్ అంబేద్కర్. ఇది తీసేస్తా అన్నా వచ్చి ఇట్లా ఏలు చూపెట్టి go back KCR, get out KCR అని చూపెట్టిండు. మళ్ళా రైతులకు బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమన్నారు? అమెరికన్ కాన్స్టిట్యూషన్ ఎన్నో ఉన్నాయి, ఎంతో మంది ఉన్నారు. అయితే దాంట్లో జాన్ లాక్ అని, జాన్ స్టూవర్ట్ మిల్ అని, జాన్ రాల్స్, ఎంతో మంది, జెరెమీ బెంతమ్, వీళ్ళందరూ చాలా గొప్ప గొప్ప ఫిలాసఫర్స్ రాసిండ్రు. కానీ అన్నిట్లో గొప్పది మనదే. అందులో అమెరికన్ దాంట్లో ఉంది, మన దాంట్లో ఉంది ఏంటంటే right to life, liberty and property, లేకుంటే life, liberty and pursuit of happiness. అంటే నా సుఖం కొరకు నేను ఏమైనా చేయవచ్చు, ఏ వృత్తినే చేయవచ్చు, నా వృత్తి ఎట్లా అంటే అట్లా చేయవచ్చు అని హక్కులు ఉన్నాయి. అయితే ధర్నా చౌక్ తీయమంటే గెట్అవుట్ అని అంబేద్కర్ అడ్డొస్తుండు కేసీఆర్కు. మొన్న జర్నలిస్ట్ అందరినీ అరెస్ట్ చేస్తే, యూట్యూబ్ జర్నలిస్ట్ అందరు అరెస్ట్ చేస్తే కోర్టు ఇడిచి పెట్టింది. Right to freedom of speech, మళ్ళా అంబేద్కర్ అడ్డొచ్చిండు కేసీఆర్ గారికి. మొన్న రైతులకు చెప్పిండు, ఈ పంట వేయొద్దు, సన్న బియ్యం వేయి, ఆ పంట వేయొద్దు, ఈ పంట వేస్తా, ఈ పంట వేస్తే నీకు సబ్సిడీ రాదు, ఈ పంట వేస్తే నీకు రైతు బంధు రాదు అని దటాయిస్తే మళ్ళక్కడ అంబేద్కరే వచ్చిండు. నేను ఎట్లా అన్నా ఏమన్నా పంట పండించుకుంటా, నువ్వెవడు అని అనే హక్కు అంబేద్కర్ గారే ఇచ్చిండు. కరెంటు ఈ అడ్డగోలుగా ఎక్కడంటే అక్కడ కొని ఎంత అంటే అంత పెంచుడు అంటే మళ్ళా అంబేద్కర్ గారే వచ్చిండు. అటు కృష్ణా నీళ్లు ఆంధ్రోళ్ళకి అమ్మేసి నేను గోదావరి కాళేశ్వరం నీళ్ళు తీసుకుంటా అంటే మళ్ళా హక్కులు మనం కొట్లాడుతాడు అంబేద్కర్ గారే వచ్చిండు. తర్వాత ఆఖరికి డబ్బులన్నీ ఖతం చేసి ఖజానా ఖాళీ చేసి 4 లక్షల కోట్లు రుణం పెట్టి ఇంకా 60,000 కోట్లు రుణం తీసుకున్నామంటే మళ్ళీ అంబేద్కర్ గారే అడ్డు వచ్చిండ్రు. అంబేద్కర్ గారి నా జేబులో రూపాయి ఉంది, ఈ రూపాయికి విలువ ఉన్నది అంటే శ్రీలంక రూపాయి కాదు, పాకిస్తాన్ రూపాయి, మన భారతదేశం రూపాయి దీనికి విలువ ఉందంటే మళ్ళీ ఆర్బీఐ తెచ్చి అంబేద్కర్ గారే. ఈయన అప్పు తీసుకుందామన్నా కూడా మళ్ళీ అంబేద్కర్ వచ్చి గో బ్యాక్ కేసీఆర్ అంటున్నాడు. ఎటు చూసినా ఏంటంటే ఆయన ఫైనాన్స్ కమిషన్ పెట్టిండు, దాని ద్వారా ఎఫ్ఆర్బిఎం పెట్టిండు, అడ్డగోలుగా అప్పులు తీసుకోరాదని. ఎటు చూసినా అంబేద్కర్ గారే. అంటే నాకు నిజంగానే అనిపిస్తున్నది, నిజంగానే ఈరోజు అంబేద్కర్ గారు బతుకున్నది. అందుకే అంటున్నారు, ఇప్పుడు అర్థమైంది బాబాసాహెబ్ అంబేద్కర్ అమర్ హై. జై భీమ్.